హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి. ఈ Kollu పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో నెంబర్కు సమాచారం తెలపండి. ఓకే ఫ్రెండ్. ఇక ఈ కోడి పుంజు కలర్ వచ్చేసరికి కోడి ఎక్క ఎర్రకక్కెర, వెయిట్ నాలుగు కేజీలు, హైటు హైటు ఇరవై మూడు, ఏజ్ వచ్చేసరికి పద్నాలుగు మంత్స్. ఇక దీని ధర వచ్చేసరికి ఏడు వేల రూపాయలు చెప్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి క్వాలిటీ కోడిపుంజు ఫ్రెండ్స్. మొన్న సంక్రాంతికి ఒక పందెం కూడా చేసింది. బ్రీడింగ్ ఉపయోగించుకోవచ్చు. అలాగే రెడీ టు ఫైట్ ఫ్రెండ్స్. దీని యొక్క అడ్రస్ వచ్చేసరికి కాకినాడ. ఇక దీని వివరాల కోసం టైటిల్లో నెంబర్కు కాల్ చేసి కొనుక్కోండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks. వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.